Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇప్పుడు సీజనల్ లీఫ్ కర్రీస్ ఉంటాయి కదా, సో అందులో మెయిన్ వచ్చేసి ఇప్పుడు మనకి మెంతికూర కదా. మెంతికూర ఒక కట్ట మెంతికూరతో ఇలా పప్పు చేస్తే చాలా బాగుంటుంది. కారం లేకుండా ఓన్లీ మిర్చితోనే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get start the video. ముందుగా నేను ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను. దానికి తోడు ఒక 10 మిర్చి అండ్ ఒక చిన్న ఆనియన్ తీసుకొని అలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా మీరు మేతి ఎక్కువ వేసినా కూడా చేదైపోతుంది. సో ఒక కట్ట అయితే నేను చేసే పప్పుకి సరిపోతుంది. దాంతోపాటు ఒక 2 టమాటాలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసేసి పెట్టుకోవాలి. మెంతి కూరను కూడా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ నేను ఒక బౌల్ పెట్టేసిన కర్రీ కోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ జీరా అండ్ ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ మిర్చి వేసుకుంటున్నాను, ఆనియన్ కూడా వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు నూనెలో వేయించుకున్న తర్వాత ఇందులోకి మనము మెయిన్ ఇంగ్రీడియంట్ మనం వచ్చేసి మేతి కూర కూడా కట్ చేసుకున్నది మొత్తం వేసేసుకోవాలి. దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ముందే. ఇక్కడ మీకు తక్కువగా ఉంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మెంతి కూర అయితే వేసేస్తున్నాను. ఒక కట్ట అలా తరిగిన కట్ట వేసేసుకుంటున్నాను ఇందులోకి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకున్నా కూడా వెల్లుల్లి ఉంటుంది కదా, మీకు అవైలబుల్గా ఉంటే వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. దాంతోపాటు ముందుగానే నేను ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే ఇలా ఈ పప్పు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పు ఇందులో వేసుకొని పప్పును మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న టైంలో మనము ఇందులోకి 2 టమాటాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. కొంచెం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా నార్మల్ సైజులో కట్ చేసేసుకొని అయితే మనం ఇందులోకి టమాటాలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక 5 minutes, 5 to 6 minutes అట్లాగా మంచిగా క్యాప్ పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా మనము చేసుకోవాలి. వచ్చిన తర్వాత ఇందులోకి మనము ఏ కప్ అయితే తీసుకున్నానో ఆ కప్తో ముప్పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ కూడా యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే లైట్గా పప్పు కొంచెం కుక్ అయితే సరిపోతుంది. అలా తీసుకుంటేనే టేస్టీగా ఉంటుంది ఈ పప్పు అనేది. సో నేను వాటర్ యాడ్ చేసుకున్నా కదా, ఇక్కడ మీరు సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే జస్ట్ ఒకసారి టేస్ట్ అలా చేసి తింటే టేస్ట్ చేస్తే అర్థమవుతుంది కదా. సో వాటర్ మొత్తం ఇంకిపోతున్నాయి అన్నమాట. ఇంకిపోతున్న టైంలో మధ్యలో ఒకసారి క్యాప్ తీసేసి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మీరు కొత్తిమీర వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే ఇందులోకి ఆల్రెడీ మేతి ఫ్లేవర్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ వేస్తే అదంతా డామినేట్ అయిపోతుంది అన్నమాట. సో వేయట్లేదు నేను. మొత్తం ఆయిల్ వచ్చే వరకు మాత్రము ఈ పప్పుని స్టవ్ పైననే ఉంచుకోవాలి, లో ఫ్లేమ్లో. ఎక్కువ పెట్టినామంటే మొత్తం మాడిపోతుంది పప్పు. సో వితిన్ 5 మినిట్స్లో కర్రీ అయితే అయిపోయింది కదా, జస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే కమ్మనైన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. మంచిగా పికిల్తో ఈజీగా తినేసేయచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకొని దాంతోపాటు పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. That's all for today. Thank you for watching. Bye bye.